ఎస్, ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ కొత్త డీజీపీగా హరీష్ కుమార్ గుప్తా బాధ్యతలు స్వీకరించారు. ఆంధ్రప్రదేశ్ కొత్త డీజీపీగా హరీష్ కుమార్ గుప్తా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి సమక్షంలో బాధ్యతలు స్వీకరించారు. అంతకుముందు ఏపీ పోలీస్ హెడ్ క్వార్టర్స్ మంగళగిరిలో నూతన DGP Harish Kumar Gupta IPS guard of honour అందుకున్నారు. 1992 కేడర్కు చెందిన ఐపీఎస్ అధికారి కొత్త డీజీపీగా హరీష్ కుమార్ను ఎంపిక చేసింది సిఈసి. ఆయన వెంటనే బాధ్యతలు చేపట్టాలని ఆదేశాలు జారీ చేశారు. హరీష్ కుమార్ గుప్తా వెంటనే ఏపీ డీజీపీగా బాధ్యతలు స్వీకరించారు.